అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ప్రపంచవ్యాప్తంగా ఒకటే ప్రశ్న, అదే వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి మండుతుంది. ఎందుకు మండుతుంది? మరి కొద్ది రోజులుగా ట్విట్టర్లో ఒక హ్యాష్ ట్యాగ్ ఎందుకు ట్రెండ్ అవుతుంది, ట్రంప్ is dead అని చెప్పి. సో దాన్ని ఎందుకు చనిపోయాడని స్ప్రెడ్ చేస్తున్నారు? అసలు చచ్చిపోయాడా లేదా అనే దానికన్నా ముందు ఎందుకు ఆయన బతుకున్నా కానీ చచ్చిపోయినట్టుగా వార్తలు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది ఇక్కడ టాపిక్. సో దాంట్లో భాగంగా ఇప్పుడు మోడీ, పుతిన్, ఇంకా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వీళ్ళంతా కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళంతా కలిశారు. ఇప్పుడు ఇంకా అంటే ఒక జియో మీట్ అనమాట ఇది. ప్రపంచ దేశాలను ఇప్పటిదాకా శాసించే స్థాయి ఆ వ్యక్తి అతనే అని చెప్పి, ట్రంప్ అని చెప్పి ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అగ్రరాజ్యానికి మించి మరే దేశం కూడా ఎదగకూడదు, ఎవరు మధ్యలో వచ్చినా సరే వాళ్ళు పతనం అయిపోవాలి, వాళ్ళ ఆర్థిక వ్యవస్థని కొలాప్స్ చేసే విధంగా ఈయన సుంకాలు కానీ లేకపోతే ఇంకా ఏదో రకంగా అమెరికా రావద్దని కానీ పెడుతున్నారు. సో వాస్తవానికి ట్రంప్ గురించి మాట్లాడుకుంటే నిజంగా వీళ్ళు ముగ్గురు భేటీ వల్ల నిజంగా ఇప్పుడు రష్యాకి, చైనాకి, ఇండియాకి మంచి జరగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా చైనా మనకి చాలా అంటే కొంచెం మనతో కొంచెం సంబంధాలు బాగోవు మొదటి నుంచి కూడా. సో డ్రాగన్ కంట్రీ అని చెప్పి మనం అంటూ ఉంటాం, వాళ్ళు కూడా మన మీద వేయాల్సిన ట్యాక్స్లు వేస్తూ ఉంటారు. వాళ్ళు మొదటి నుంచి బిజినెస్ చేస్తున్నప్పటికి కూడా కొన్ని అంటే వాళ్ళ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కోసం బలంగా ఉంచుకోవడం కోసం మన మీద కొన్ని ట్యాక్స్లు వేశారు. అండ్ దానికి సంబంధించిన వాళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తున్నారు. చైనాకి మనం పంపించే ఉన్నాయి, మనకి చైనా పంపించే ఉన్నాయి. సో వాళ్ళు ఒక రకంగా జిన్పింగ్ లాంటి వ్యక్తి చైనా ఆర్థిక వ్యవస్థ ఎవరు వచ్చినా సరే కనీసం దాన్ని అంటే ఎవరు ప్రభావితం చేయలేనంతగా చైనా ఆర్థిక వ్యవస్థను తయారు చేశాడు అక్కడ. సో అలాంటి ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు రష్యా కొలాబ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఇటు ఇండియా కూడా కొలాబ్ అవ్వడం వల్ల మన దేశానికి చైనాకి మధ్యలో ఉన్న కొన్ని ఏవైతే భేదాలు ఉన్నాయో, విభేదాలు కావచ్చు, వివాదాలు కావచ్చు, అవన్నీ సర్దుమణిగిపోతాయి. దానివల్ల సుంకాలు రేట్లు పెరుగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే చిన్న పిన్నీస్ దగ్గర నుంచి పెద్ద జేసీబీల దగ్గర నుంచి చాలా వరకు వస్తువులు మనం ఎప్పటి నుంచో చైనా దగ్గర నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇలాంటి నేపథ్యంలో మేక్ ఇన్ ఇండియా అని చెప్పి మోడీ గారు తేవడం జరిగింది. ఆ టైంలో కొంత ఎగుమతులు దిగుమతులు కొంచెం బ్రేక్ పడింది చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత మళ్ళీ చైనా సుంకాలు పెంచుతుంది, మనము పెంచుతున్నాం. సో అలా ఒక వాతావరణం రెండు దేశాల మధ్య ఏర్పడింది. సో ఇప్పుడు కట్ చేస్తే ఎప్పుడైతే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవ్వాలని ఇక్కడ భారత్ కోరుకుందో, పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎవరైతే ఇండియన్స్ అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు ఆయనకి ఓటేసి ఆయనే గెలవాలి అని చెప్పి అందరూ కోరుకున్నారు. ఓటేశారు, గెలిపించారు. సరే, బాగానే ఉంది. అంటే పర్టికులర్గా ఓన్లీ ఇండియన్స్ వల్లే ట్రంప్ గెలిచాడా అని చెప్పట్లేదు. సో ట్రంప్ గెలుపులో ఇండియన్స్ భాగం అయితే ఎంతో కొంత ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ రాగానే ఏం చేశాడంటే ఇండియా మీద ఫోకస్ పెట్టాడు. ఫస్ట్ ఇక్కడ నుంచి ఎవరైతే H1B మీద వెళ్తారో వాళ్ళకి కావచ్చు, ఇంకా ఆన్ సైట్ కొట్టే వాళ్ళకి కంపెనీల తరపున ఆన్ సైట్ జాబులు కొడతారు కదా, వాళ్ళకి కావచ్చు అక్కడ. సో ఇలాంటి వీసాల మీద కొంచెం రెస్ట్రిక్ట్ చేశాడు అనమాట. దాని తర్వాత ఏమైంది, ఎవరైతే ఇండియన్ విద్యార్థులు అమెరికాలో చదువుకుంటారో వాళ్ళ మీద కూడా కట్టడి చేశాడు. ఇది అక్కడ ఉండొద్దు, లేకపోతే మీరు 1 వీక్కి 18 hours కన్నా ఎక్కువ జాబ్ చేస్తే మిమ్మల్ని పంపించేస్తా ఇండియా అంటూ కూడా చాలా మాట్లాడాడు. సో ఒకదానికోటి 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 ఎన్ని చూసినా సరే ఇండియా మీద టార్గెట్ పెట్టుకున్నాడు. సో అక్కడ ఉన్న ఇండియన్స్లో చాలా మందిలో అర్థమైపోయింది, వీడు ఎప్పటికీ మన లైఫ్ లాంగ్ అయితే ఉంచడు, సో మనం ఏదో దారి చూసుకోవాలని కూడా చాలా మంది కొన్ని కొన్ని కంట్రీస్ కూడా వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఎప్పుడైతే మనం రష్యా దగ్గర నుంచి చమురుని దిగుమతి చేసుకుంటున్నామో, ఈ నేపథ్యంలో ఆయన భారత్ ఎగుమతులు దిగుమతుల పైన 50% సుంకాలు పెంచేశాడు. సో 50% సుంకాలు పెంచితే ప్రధాని మోదీ చాలా స్ట్రాటజిక్గా వెళ్ళారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడా కూడా 50% పెంచారు, మేము దీని మీద గట్టిగా మేము స్పందిస్తాము, లేదంటే ఇది ఈ 50% పన్ను మీరు తీసేయాలని చెప్పి ఎక్కడా బాహాటంగా పబ్లిక్గా ఎక్కడా మాట్లాడలేదు. సో దానికి సంబంధించిన ఒక స్ట్రాటజిక్ మూమెంట్లోనే మోడీ వెళ్ళారని చెప్పుకోవాలి. ఎందుకంటే జిన్పింగ్ చైనా కావచ్చు, రష్యా కావచ్చు, వీళ్ళిద్దరితో సంబంధాలు అనేవి భారత్కి అత్యంత కీలకం. ఎందుకంటే చైనా, భారత్ ఈ రెండు దేశాల జనాభా నిజంగా ప్రపంచ దేశాలతో సమానం ఒక రకంగా చెప్పాలంటే. అలాంటిది టెక్నికల్గా ఇటు మెడికల్గా అన్ని రకాలుగా ముందున్న రష్యా లాంటి దేశం, ఇటు అంటే అణ్వాయుధాలు కావచ్చు, అన్నిట్లలో ముందుండే రష్యా, అలాంటి దేశంతో చైనా ఇంకా భారత్ రెండూ కలిస్తే నిజంగా అగ్రరాజ్యానికి చుక్కలు కనిపిస్తాయి. సో అగ్రరాజ్యానికి ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా చుక్కలు కనిపిస్తాయి. అండ్ రీసెంట్గా మోడీ ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈ వరల్డ్ వైడ్గా కొన్ని ఎక్స్చేంజ్ మారకం విలువ ఏదైతే ఉంటుందో దాన్ని డాలర్స్లో కొలుస్తారు. సో ఆ డాలర్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో కావచ్చు, లేకపోతే రష్యాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఏదన్నా ఒక వస్తువుని ఇండియాలో ఉండి కొనాలంటే ఆ మారకం విలువ డాలర్ రూపంలో ఉంటుంది. సో ఆ డాలర్ ఎంత అనేది ఆ రోజున్న మార్కెట్ ప్రైస్ని బట్టి మనకి ప్రైస్ వ్యారీ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏదైనా సరే అది రూపీలోనే కొనుక్కోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒక రకంగా ఇది ట్రంప్కి మంచి గట్టి దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో ఇన్ని దెబ్బలు పడిన నేపథ్యంలో ట్రంప్ is dead అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ అనేది వైరల్ అవుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఏదేమైనా సరే నేనుంటా, అమెరికాకి నేను ఉంటా. సో నిజంగా అమెరికాకి నష్టం జరగకూడదు అనే ఒకే యాంగిల్లో ట్రంప్ చాలా డెసిషన్ తీసుకున్నారు. దానివల్ల ఆయన రాజకీయ భవిష్యత్తుకి నష్టం అండ్ అమెరికా ఫినాన్షియల్గా నష్టపోతుంది, ద్రవ్యోల్బణం పెరుగుతుంది. సో చాలా వాటిని కట్టడి చేస్తున్నారు. ఇప్పుడు అమెరికా అన్ని దేశాలని శాసిద్దాము, అన్ని దేశాలని మేమే చూసుకుంటాం, ఇంకా ఇరాన్ ఇజ్రాయెల్ వారు కావచ్చు, ఇంకా వేరే ఎక్కడ యుద్ధం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా నేను పెద్దన్న పాత్ర పోషిస్తా అంటారు. ఎక్కడ పోషించారు మీరు పెద్దన్న పాత్ర? వాళ్ళతో ఆ మాట చెప్తారు, వీళ్ళతో ఈ మాట చెప్తారు, కట్ చేస్తే మొత్తం మెంటలకి ఇచ్చేస్తారు. సో ఇలాంటి ద్వంద్వ వైఖరి అవలంబించే ట్రంప్ నిజంగా ఇవాళ ఆయన గురించి అంటే ఇటు నేషనల్ మీడియా కావచ్చు, ఇంటర్నేషనల్ మీడియా కావచ్చు, ఇన్ని ఇన్ని విధాలుగా మాట్లాడుకుంటున్నారంటే ఆయన ద్వంద్వ వైఖరి ఎలా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ట్రంప్ గురించి. ట్రంప్ మొన్న ఎప్పుడైతే పెహల్గాం దాడి జరిగిందో, ఉగ్రదాడిలో దాదాపు చాలామంది చనిపోయారు. సో అలాంటి వాళ్ళకి ఇంత ఇబ్బంది పడింది, దానికి మేము ఒక జవాబు ఇవ్వాలని చెప్పి ఇండియా భావిస్తున్న సందర్భంలో పాకిస్తాన్ ప్రధాని పిలుచుకొని వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడతారు ఆయన. సో ఫైనల్గా నేను మాట్లాడేసి అందరితో ఇబ్బంది ఏం లేదు, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో మొత్తం ఇప్పుడు శాంతి వాతావరణం నెలకొంది, ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు లేవు, ఇద్దరితో మాట్లాడేసా అని చెప్పి పెద్దన్న పాత్ర పోషిస్తున్నట్టుగా యాక్ట్ చేసి వాళ్ళిద్దరి మధ్య యుద్ధం అయిపోయిందని కూడా ఆయన చెప్పిన పరిస్థితి. సో ఆయన ఎప్పుడైతే మాట్లాడారో, ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కలిసారు. సో వీళ్ళిద్దరు కలవటం కలవకపోవడం అనేది పక్కన పెడితే ఇక్కడ ట్రంప్ ఏదైతే మాట్లాడతాడో ఒక రకంగా మొత్తం ద్వంద్వ వైఖరి. సో మా పాకిస్తాన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు, అక్కడికి వెళ్ళి లేదు కేవలం వాళ్లే చేశారు, భారత్ వాళ్ళే చేశారని భారత్ వాళ్ళు చెప్తాడు. ఇక్కడ భారత్ వాళ్ళతో ఏం చెప్తాడు, అక్కడ పాకిస్తాన్ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేము అన్ని ఆయుధాలు కావచ్చు లేకపోతే ఆ సామాగ్రి కావచ్చు అవన్నీ కూడా మేము లాగేసుకున్నాం అని చెప్తాడు. సో ఇన్ని మాట్లాడుకొని ఇంత రప్చర్ క్రియేట్ చేసి, అంటే నీ మాట ఎవరు వినాలి, ఇంకా ప్రపంచ దేశాలు ఎందుకు వినాలి? ఇంత నువ్వు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నప్పుడు ఎందుకు ప్రపంచ దేశాలు వినాలి? నిజంగా ఒక రకంగా ఇప్పుడు లేదు కాదు కూడదు అనుకుంటే, నీ ఆర్థిక వ్యవస్థని నువ్వు బలోపేతం చేసుకోవాలి అని అనుకుంటే ఓకే, నీ ఆర్థిక వ్యవస్థ నువ్వు ఫినాన్షియల్గా సెట్ చేసుకో. ఏదైతే చైనా జిన్పింగ్ ఎలా తయారు చేశారో, ఎవరు వచ్చినా సరే ఎవరు ప్రభావితం చేసినా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చాలా గట్టిగా ఉంటుంది. ఇటు రష్యా అయినా సరే, ఇజ్రాయెల్ అయినా, దుబాయ్ అయినా, ఇండియా అయినా, ఎవ్వరు సుంకాలు పెంచారనో లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న మినరల్స్ కానీ, లేకపోతే వస్త్ర వ్యాపారులు కానీ, లేకపోతే ఆక్వా రంగం కావచ్చు, ఇలాంటి అన్ని అంటే మల్టిపుల్ కేటగిరీల్లో ఏ రంగం మీదైనా సరే సుంకాలు పెంచినా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అనేది ఉంది. సో మరి ఇంతమంది మీద నువ్వు ప్రభావితం చేసుకుంటూ ఇంతమందిని ఇబ్బంది పెడుతూ నువ్వెలా బాగుపడతావు? సో ఇన్ని కారణాల వల్ల donald trump ఇవాళ చచ్చిపోయాడని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ రన్ చేస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు దాకా విన్నారు కదా, ట్రంప్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.